నితిన్ గాడ్కారి గారిని పార్టీలకు అతీతంగా అభిమానిస్తారు. దానికి ఏంటంటే ఈయన డెవలప్మెంట్ ఓరియంటెడ్ పర్సన్, రెండు వివాదాలకు అతీతంగా ఉంటాడు, అంటే కాంట్రవర్సీ జోలికి పోడు. కానీ ఈ మధ్య ఎందుకు ఆయన కావాలని కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్నాడు. దానికి మెయిన్ కారణం ఇతనాల్ బ్లెండింగ్. నిన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ నా మీద పె- ఈ పెట్రోలియం మాఫియా కావాలని దుష్ప్రచారం చేస్తున్నది, ఇదంతా పెయిడ్ ప్రచారం. సి ఆటో ఎక్స్పర్ట్ చెప్తున్నారు పాత వెహికల్లలో ప్రాబ్లం ఉంటుంది, బిఎస్ సిక్స్లో లేదని. సో ఆ ప్రాబ్లం అడ్రస్ చేయకపోగా నా మీద వేస్తున్నారు. ఆ, సో isobutanal కలుపుతా అంటున్నారు డీజిల్. అంటే ఇది పుండు మీద కారం చల్లినట్టు. పెట్రోల్ కాకుండా ఇంకా isobutanal కలుపుతాడంటే పెట్రోల్లో ఇంకా ట్వంటీ పర్సెంట్ కన్నా ఇంకా పెరుగుతుంది అంటుండు. అంటే ఆల్రెడీ పరేషాన్లు ఉన్నోని ఇంకా పరేషాన్ చేయడము ఇది మానుకోవాలి. క- కస్టమర్కు ఆప్షన్ ఉండాలి. జనాలకు నువ్వు రేట్ బెనిఫిట్ అన్న పాస్ చేయి, పది రూపాయలు తగ్గించమ్ము. లేదంటావా ఇగో ఇది ఇథనాల్ కలిపిన పెట్రోల్, ఇది ఇథనాల్ కలపని పెట్రోల్, వాడి ఇష్టం, వాడు కావాలన్నా సెలెక్ట్ చేసుకుంటాడు. ఇథనాల్ కలిపింది రేటు తక్కువ, ఇథనాల్ కలిపింది మామూలు రేట్లో అమ్ము. అంతేగాని నువ్వు ఉల్టా అంటే ఎట్లా? నా మీద దుష్ప్రచారం చేస్తున్నంటే చేస్తారు దుష్ప్రచారము. ఏ రకమైన సాక్ష్యాలు లేకుండా ఓటు చోరంటే ఒకడు తిరుగుతున్నాడు, ఇంకోటి మన యుద్ధ విమానాలు మన పాకిస్తాన్తో జరిగిన దాంట్లో యుద్ధ విమానాలు కూలిపోయినాయి అంటున్నాడు. ఇక్కడైతే ఎంతో కొంత ఆధారం ఉంది కదా, ఆధారం ఉన్నప్పుడు ఎందుకు వదులుతారు? సో ఇది తె- తెలుసుకోవాలి. రెండు, ఈయన మీద అభియోగాలు వస్తున్నాయి, ఈయన కొడుకు ఇథనాల్ ఉందని కొంతమంది మూర్ఖులు, ఈయన కొడుకు ఇథనాల్ తయారు చేసే ఇవి ఉన్నాయి, షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయని. ఇథనాల్ ఆయన కొడుకు ఇక్కడ పెట్రోల్ కలపకపోతే వే- మన చీప్ లిక్కర్ కలుపుతాడు. ఇథనాల్తోని పెట్రోల్ ఒకటే కాదు, లిక్కర్ కూడా తయారవుతుంది, లిక్కర్ కన్నా అమ్ముకుంటాడు. ఏం ఇథనాల్ ఎక్సెస్ లేదు దేశంలో, ఇథనాల్ షార్టేజ్ ఉంది. సో అది అర్థం చేసుకోవాలి. ఎనీ నితిన్ గాడ్కారి గారు ఇంత మొండిగా ఉండడం అనేది ఇది అక్కడ అనవసరము. ఇథనాల్ ఇష్యూని సాల్వ్ చేయాలి. తర్వాత ఈ డీజిల్లో కలిపే ఆలోచన మానుకోవాలి. ఎందుకంటే పెట్రోల్ కార్లు పర్సనల్ వెహికల్లే ఎక్కువ ఉన్నాయి, కానీ డీజిల్తో గోక్కుంటే ఈ లారీలు, యూనియన్స్ ఇవన్నీ దిగుతాయి, దేశం అంతా లేని రచ్చ జరుగుతుంది.